ఒక డిస్కషన్ వచ్చింది. అంటే డిసిప్లిన్ అంటే మాకు చిన్నప్పుడు అలవాటు చేయలేదు, లేదా మా ఇల్లులో చాలామందికి లేదు, what ever it is. అంటే they are trying to attribute it for a general this one. ఇదేమిటంటే discipline it's only by choice, మనంతట మనంగా, అంటే whether it is self discipline or community discipline, whatever it is, ఇది మనంతట మనంగా మనకు మనంగా ఇంపోజ్ చేసుకునే ఒక ప్రక్రియ, ఒక విధానం, సిస్టమ్. దీన్ని ఎవరో ఇంపోజ్ చేస్తే డిసిప్లిన్ ఫాలో అవడం అనేది చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతుంది. Maybe just like military type where there is no other go but to follow or you will be out of that system అనుకున్న చోట మాత్రమే అది ఎన్ఫోర్స్డ్గా జరుగుతుంది. కానీ మిగిలిన సందర్భాల్లో వాలంటరీగా జరగదు. అది వాలంటరీగా ఇచ్చినప్పుడు మాత్రమే you will have a long lasting impact of your discipline. ఒక అలవాటు అంటే డిసిప్లిన్ అనేది మీ అంతటి మీరు చేసుకునేది. నేను ఇప్పుడు ఇందాక మనం అయితే చేస్తున్నాము, ఒక చదువు ఉంది, చదువు it's a wish, it's a discipline you want to follow, it's not enforced. If it was enforced you will do it only to a particular level. మీ అంతటా మీకు ఇంట్రెస్ట్ ఉందనుకోండి, మీరు వాలంటరీగా వచ్చారనుకోండి, మీరు దాన్ని అధ్యయనం చేసే పద్ధతి కానీ, నేర్చుకునే పద్ధతి కానీ, దాన్ని నేర్చుకున్న దాన్ని ఇంప్లిమెంట్ చేసుకునే పద్ధతి కానీ వేరుగా ఉంటుంది. That is what discipline is. అట్లాగే వీటన్నిటితో పాటు ఇంకొక ఇది కూడా ఉంది. డిసిప్లిన్ మీకు అలవాటైనప్పుడు మీరు ఏ ఫీల్డ్లో అయినా సరే, whether it is in sports or in competitive this one or whatever it is, అది మీరు దేనికైనా వర్తింప చేసుకోండి. మీకు కనుక ఒకసారి ఒక డిసిప్లిన్ ఇంటర్నల్గా కనుక బై ఆల్ మీన్స్ అలవాటైతే it extends its impact, it extends other fields as well within your life circumstances. What మీరు దాన్ని దేనికి ఎట్లా చెప్పినా దాని ఇంపాక్ట్ అన్నిటి మీద అన్ని విధాలుగానే ఉంటుంది. ఇప్పుడు చెప్తాను చిన్న సింపుల్ ఇది ఏమిటంటే, ఫలానా టైంకి డిసిప్లిన్, ఫలానా టైంకి 8 o'clock భోజనం చేయాలి రాత్రి, ఎందుకంటే it impacts your health అని ఇది వచ్చి మీరు ఒక డిసిప్లిన్ మీరు ఫాలో అవుతున్నారు అనుకోండి, wherever you are to the best possible extent you will have your dinner at 8 o'clock in the night. ఎందుకు అంటే yes, you feel it's a discipline, it's a requirement. అంటే ఇది వాలంటరీగా మీరు మీ అంతటి మీరు చేసుకున్నది, మీ అంతటి మీరు చేసుకోక.